హాయ్ అండి, నేను వంకాయ కూర చేస్తున్నాను. వంకాయ కూరకు కావాల్సినవి పావు కిలో వంకాయలు. ఇవి ముందుగా కడిగి ఇలా పక్కన పెట్టేసుకోవాలా. తర్వాత 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపుకి కావాల్సినవి ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కరివేపాకు రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు ఈ నీళ్ళలో వేసుకోవాలి. ఎందుకు వేస్తారంటే చేదు ఎక్కకుండా వేసుకుంటారండి, అందుకని. చేదు ఎక్కువ లేకపోతే పక్కన పెట్టేసుకుంటే ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుంటే చేదు రావు ముక్కలు. అన్నీ అలా కోసేసుకోవాలి. చూసారా, మొత్తం ఇలా కోసేసుకోవాలండి. ఇప్పుడు మనం గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం, సరిపడా నూనె వేసుకున్నాం కదా. నూనె ఈ కూరకైతే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. వంకాయ కూర కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది నూనె, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నూనె వేడెక్కింది, మనం రెడీ చేసి పెట్టుకుని వేసేసుకోవాలి తాలింపు గింజలు. మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్లోనే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేగిపోయింది, మనం వంకాయ ముక్కలు వేసేసుకోవడమే. వంకాయ ముక్కలు వేసినామంటే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్లో ఉప్పు వేసాం కదా, వేసేసేయాలి అంతనా. ఇప్పుడు రుచికి సరిపడ పసుపు. ఇప్పుడు ఇట్లా కలిదిప్పేసేసేయాలండి. కలిదిప్పేసి మూత పెట్టేసుకోవాలి. ఈ వంకాయ కూర అనేది సిమ్లోనే ఉడికించుకోవాలండి. పెద్ద మంట పెడితే మాడిపోద్ది, ఉడకదు. సిమ్లో ఉడికించుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. మూత పెట్టేసుకుందాం. 10 నిమిషాలు అయింది కదా, ఇప్పుడు చూద్దాం ఎట్టుందో. చూసారండి, నీళ్ళు పోయకుండానే ఊరకనే మగ్గిపోతాయి ముక్కలు అయితే. వంకాయ ముక్కలు నీళ్ళు కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకుందాం. నేనైతే స్పూన్ కారం వేస్తున్నానండి. ఎవరు తినేంత వాళ్ళు వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. చూసారా, మనం కారం వేసిన తర్వాత కొంచెం కలిదిప్పేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. నీళ్ళు అసలు వేయద్దండి ఎప్పుడైనా సరే. ఈ కూర అన్న తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా రుచిగా ఉంటుంది కూర. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కూర ఎలా ఉందో చూద్దాం. చూసారా, ఉడికిపోయింది కూర. ఇంక అన్నీ సరిపోయిన చూసుకొని ఆపేసుకున్నానండి. అయిపోయింది కూర. నీళ్ళు అస్సలు వేయద్దండి, నూనెతోనే మగ్గించుకొని చూడ అసలు ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ కూర అనేది నూనె పడితేనే రుచి వస్తుందండి వంకాయ కూర అనేది. వంకాయ కూర చాలా బాగుంటుందండి. మీరు నేను చేసిన విధానం ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా బాగుంటుంది కూర. చూడండి అసలు ఎలా ఉడికిపోయిందో.